డబ్బులిచ్చి, అరే నన్ను ఆ గుడి దగ్గరకు మోసుకొని వెళ్ళండిరా, ఆ గుళ్ళోకి వెళ్ళే వాళ్ళందరూ కూడా నా మీద జాలి చూపి నాకు కాస్త భిక్షమేస్తారు, ఆ డబ్బులతో నేను జీవనాన్ని గడుపుకుంటానురా అని ఇలా చేస్తున్నాడు. ఒక రోజున ఇలాగే దేవుని సేవకుడట ఆ యొక్క దేవాలయంలోనికి వెళుతుండగా ఆ దేవుని సేవకుడిని కూడా ఇతను భిక్షం అడిగాడు. భిక్షం అడిగితే దేవుని సేవకుడు అన్నాడు కదా, అయ్యా నీకు భిక్షమివ్వడానికి నా దగ్గర వెండి బంగారాలు లేవు గాని దాని అర్థం ఈ దైవజనుడు పిసినారని కాదు గాని ఏమన్నాడు తెలుసా, నీకొక సహాయం చేయాలనుకుంటున్నా, ఇక నువ్వు ఎప్పటికీ భిక్షమెత్తుకోకుండా నీవు లేచి నీ కాళ్ళ మీద నిలబడి నీ జీవనాన్ని నువ్వు సంపాదించుకొని. ఈ రోజుల్లో అడుక్కోవడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. ఏమండి, ఇదేమైపోయింది తెలుసు, ఇది ఒక ఉద్యోగంలాగా అయిపోయింది. అందరు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉద్యోగాలు చేస్తుంటే అడుక్కోవడం కూడా ఉద్యోగంలాగా ఏం చేస్తున్నారో తెలుసా అండి. ఇక దానికి వయసుతో తారతమ్యం లేదు. ఇంకొక మాటలో చెప్పాలి అంటే లింగ భేదం కూడా లేదు దానికి, అడుక్కోవటమే. ఇక ఇలాంటి జీవితం అనేటువంటిది ఇదిగో మంచిది కాదని దైవజనుడు అన్నాడు కదా. నజరేయుడైన యేసు నామములో నీవు లేచి నిలచి నడవమని చెప్పగా బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, అతడట లేచి నిలచి అతడు నడిచి వెళ్ళాడట. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. హల్లెలూయా. మనకు అంగవైకల్యం లేదు కానీ, మనకు ఏ అవయవం బలహీనంగా లేదు కానీ అన్నీ బాగానే ఉన్నాయి. కానీ మనకున్న పరిస్థితులను బట్టి మనం కృంగిపోయి, మనం బలహీనులమైపోయి, గుండె నీరుగారి చతికిలబడిపోతున్నాం, వెనకబడిపోతున్నాం, బలహీనులమైపోతున్నాం, ఇదిగో కృంగిపోతున్నాం. మన కుటుంబంలో ఉన్న బిడ్డలు, ఒక సహోదరి అంటుంది కదా, ఇదిగో నన్ను ఎప్పుడు ఎవరు కూడా ప్రోత్సహించేవారుండరు, నాకు ధైర్యం ఇచ్చేవారుండరు, నన్ను బలపరిచేవారుండరు, నాకు ఊతమిచ్చేవారుండరు. నా భుజం మీద చేయొచ్చి శబాష్ నువ్వు చేయగలవు, నువ్వు చెయ్యని నన్ను పైకి లేవనెత్తేవారుండరు. ఈ రాత్రి నీ స్థితి కూడా అదేనా?
ఈ రాత్రి నీ బిడల పరిస్థితి కూడాదేనా? ఈ రాత్రి నీ భర్త పరిస్థితి కూడాదేనా? నీ భార్య పరిస్థితి కూడాదేనా? లేకపోతే నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితులను బట్టి నీవు కూడా వెనకబడిపోయానని నిరుత్సాహములో చతికిలబడిపోయి ఉన్నావా? ఈ రాత్రి నజరేయుడైన యేసు నామములో నీ ఉన్న స్థలములో నుండి ప్రభు కొరకు లేచి నిలబడు. ఆయన నామము నిన్ను నిలబెడుతుంది, నీ కుటుంబాన్ని నిలబెడుతుంది, నీ భర్తను నిలబెడుతుంది. ఒకవేళ నీకేదైనా శరీర బలహీనత ఉన్నట్లయితే ఆ బలహీనత నుండి కూడా నిన్ను నిలబెట్టగలదు. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ దైవజనుడి మాట చెప్పాడో అతడట లేచి నిలచి అతడు దేవుని సన్నిధిలో నడిచి ప్రభును స్తుతిస్తూ దేవాలయములోనికి వెళ్ళాడట. ప్రభువా, నీవు నాకు స్వస్థత ఇచ్చావయ్యా, ఇక నేను నీ కోసం బ్రతుకుతా, ఇక నేను నీ బిడ్డగా బ్రతుకుతా, ఇక నేను నీ బిడ్డగా నీ కుమారుడుగా జీవిస్తా. చాలామంది ఆపద వచ్చినప్పుడు దేవునికి మొక్కుకుంటారు, యేసయ్యా నీవి నన్ను గనక స్వస్థపరిస్తే నేను నీకు రుణపడి ఉంటానయ్యా అంటారు. అంత బాగున్నాకేం చేస్తారు తెలుసా? యేసయ్యను మరిచిపోతారు, యేసయ్యకు దూరమైపోతారు, యేసయ్యను విడిచిపెట్టేస్తారు. అయితే ప్రభు సన్నిధిలో ఆయన వలన నీవు పొందిన ఏ మేలైనప్పటికీ సరే దేవుని సన్నిధిలో నువ్వేం చేయాలో తెలుసా అండి? దేవుని కొరకు నువ్వు నిలబడాలి, దేవుని కొరకు నువ్వు నడవాలి, దేవుని కొరకు దేవుని మందిరంలోనికి నువ్వు వెళ్ళాలి, దేవునికి సాక్షిగా నువ్వు జీవించాలి. అలా జీవించగలుగుతావా? దేవుని మహాకృపను బట్టి మరి ఈ యొక్క 10 నెలల్లో కూడా ప్రతి నెల థామస్ గారు వారి యొక్క కుటుంబంలో ప్రతి నెల గృహకూడిక ఇక్కడ జరుగుతుంది. మరి ఎంతో భారముతో దేవుని సేవకులు దేవుని యొక్క మాటలు అందిస్తున్నారు. మరి ఆ కుటుంబం దేవుని సన్నిధిలో దేవుని వెంబడిస్తున్నారు. దేవుడు వారి పట్ల ఎన్ని గొప్ప మేలు చేస్తున్నాడు. మరి దేవుని సన్నిధిలో నీవు కూడా నీ యొక్క జీవితంలో లేచి నిలచి, ప్రభువా నేను నీ కొరకు జీవిస్తా, నా ప్రతికూల పరిస్థితిని మార్చు, ఇదిగో కృంగిపోయిన నా జీవితాన్ని బలపరచు, నిస్సహాయతలో ఉన్న నాకు నీ సహాయమును అందించు, నేను నీ కొరకు జీవిస్తా అని నువ్వు లేచి నిలచి ప్రభు కొరకు తీర్మానించుకుంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ కుటుంబానికి మేలు కలుగు చేస్తాడు. ఇతనికి మేలు చేశాడు. ఇతడు ప్రభువును స్తుతిస్తూ దేవుని మందిరంలోనికి ఆ దైవజనుల వెంట, ఆ పేతురు యోహాను యాకోబుల వెంట దేవుని మందిరంలోనికి ప్రవేశించారు. హల్లెలూయా. ఇప్పుడైనా నువ్వు దేవుని మందిరానికి రాగలుగుతావా? దేవుని మాటలు వినగలుగుతావా? యేసయ్య నామములో నీకున్న ప్రతి బలహీనత, నీకున్న ప్రతి వ్యాధి, నీకున్న ప్రతి అవసరత, నీకున్న ప్రతికూల పరిస్థితులను మార్చుకోవడానికి ఆయన యొద్దకు నువ్వు రాగలుగుతావా? ఆయన నీ జీవితంలో గొప్ప మేలు చేశాడు. గుంటూరు నుండి ఒక సహోదరి మా దగ్గరకు వచ్చింది. ఆ సహోదరి ఎలా వచ్చిందంటే దురాత్మల దయ్యము పట్టి ఆవిడ వచ్చింది. ఆవిడ వచ్చినప్పుడే దురాత్మతో వ్యక్తిగా వచ్చింది. ఎప్పుడైతే ఆవిడ దురాత్మతో నింపబడిన వ్యక్తిగా వచ్చిందో ఆవిడ మాటలు కూడా ఆమె కాదు మాట్లాడేది, దయ్యం మాట్లాడుతుంది. అమ్మా, నీ ఉండి ప్రార్థన చేసుకో, నీలో ఉన్న చీకటి శక్తులు పోతాయి, ప్రభు నిన్ను స్వస్థపరుస్తాడని చెబితే ఆవిడ అంటుంది కదా, అబ్బెబ్బెబ్బే నేను ఉండనండి, నేను వెళ్ళిపోతా, ఇంటి దగ్గర కొన్ని సర్దుకోవాలి. ఏమండి ఈవిడంటే ఏం చేయాలి? అప్పటికి 20 రోజులైంది ఈమె సరిగా ఇల్లు ఊడ్చి. ఏం చదురుద్దేమా? ఆమె మాట్లాడేది లేకపోతే ఎవరు మాట్లాడేది? ఏమండి దురాత్మ. అట్లాగేం కుదరదు ఉండమని మందిరంలోనికి తీసుకువెళ్ళి ఆవిడ కొరకు ప్రార్థన చేయగానే వెంటనే ఆమెలో ఉన్న దురాత్మంట అప్పటికప్పుడు దేవుడు విడుదల కలుగు చేశాడు. హల్లెలూయా. దేవుని మందిరంలో కడుగు పెట్టింది. దైవజనులుగా ప్రార్థన చేసినప్పుడట ఎప్పుడైతే ఆమె మీద చేతులుంచి మేము ప్రార్థన చేశామో దేవుని శక్తి ఆమెలోనికి వచ్చి ఆమెలో ఉన్న దురాత్మ బయటకు వెళ్ళిపోయింది. అప్పుడు ఆమె ఆమె భర్త కలిసి అప్పటికి భోజనం చేసి 20 రోజులు పైన అయిందంట.
ఆ రోజు ఆమె తన భర్త కలిసి దేవుని మందిరంలో భోజనం చేశారు. హల్లెలూయా! ఎంత గొప్ప కార్యం! సాతానుడు మన కుటుంబాల్లో కొన్ని కొన్ని ప్రతికూల పరిస్థితులు కలుగు చేసి బిడల వలననో, భర్త వలననో, భార్య వలననో, లేకపోతే ఆర్థిక పరిస్థితుల వలననో మనల్ని బంధించి వాడు మనకు కట్లు కట్టి వేస్తాడు. వాటి నుండి మనం బయటపడాలి అనంటే దేవుని మందిరంలోనికి రావాలి, దేవుని సన్నిధిలోకి రావాలి. యేసు నామములో నీకున్న ప్రతి కట్ల నుండి ఈ రాత్రి ప్రభు నీ కుటుంబమును నిన్ను విడిపించునగాక. ఆయన విడిపిస్తాడు. నువ్వు నమ్మ ఆయన యొద్దకు వస్తే. ఈ కుంటి పుట్టుకుంటి వాడు లేచి నమ్మాడు, లేచి నిలబడ్డాడు, బాగుపడ్డాడు, శక్తి పొందుకున్నాడు, ప్రభు బిడగా జీవించాడు, దేవుని మందిరంలోనికి వెళ్ళాడు. నువ్వు వెళ్ళగలుగుతావా? అందుకని యేసయ్య నామములో ఉన్న శక్తి ఏంటంటే నీకు స్వస్థత. యేసయ్య నామములో ఉన్న శక్తి ఏంటంటే నీ పరిస్థితిని మార్చివేస్తాడు. యేసయ్య నామములో ఉన్న శక్తి ఏంటంటే కృంగిపోయినటువంటి, బలహీనమైనటువంటి, బంధించబడిన ప్రతి సాతాను కట్ల నుండి, చేతబడి శక్తుల నుండి, మాంత్రిక శక్తుల నుండి, చీకటి శక్తుల నుండి ఆయన విడిపించగలిగిన శక్తి. హల్లెలూయా! ఆయన యొద్దకు నువ్వు వస్తావా? యేసయ్య నామములో ఉన్న శక్తి ఏంటంటే గొప్ప రక్షణ. ఆ రక్షణ నువ్వు పొందుతావా? ఆ రక్షణ నువ్వు పొందగలుగుతావా? ఆ రక్షణ పొందాలి అని అంటే నీలో ఉన్న ప్రతి పాపాన్ని కూడా నువ్వు ఒప్పుకోవాలి. ఇప్పుడు మా చర్చిలో ఒక సహోదరి రక్షణ పొందడానికి దేవుని సన్నిధిలో ఉన్నది. ఆవిడట తనకున్నటువంటి కుటుంబీకుల్లో ఒకరి మీదంట ఎప్పుడు కూడా మత్సరపడేదంట. ఏమండి, మత్సర పడటం అంటే అసహించుకోవడం. అసహించుకోవడం. చీ, వీళ్ళంత చెడ్డోళ్ళు ఎవ్వరు లేరు, వీళ్ళంత మంచోళ్ళు కాదు. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో కూర్చుందో అప్పుడు దేవుడు ఆమెకి ఏం తెలియపరిచాడు తెలుసా? అంటే ఈ చిన్న విషయం కూడా పాపమేనా? అసహించుకోవడం కూడా పాపమేనా? ఏమండి, ఇదిగో అబద్ధమాడడం కూడా పాపమేనా?
బూతులు తిట్టడం కూడా పాపమేనా అని గ్రహించి దేవుని సన్నిధిలో ఎప్పుడైతే తన పాపాన్ని ఒప్పుకుందో దేవుడు ఆమెతో మాట్లాడాడో. హల్లెలూయా. ఇదిగో దేవుడు మనతో మాట్లాడేవాడు. మన పాపములు క్షమించబడినప్పుడు, మన పాపములను మనం ఒప్పుకొనినప్పుడు ఆయన మన పాపములను క్షమించి ఆయన ఏం చేస్తాడు? మనకు ఆయన నామములో ఉన్న రక్షణ మనకిస్తాడు. అది ఉచితమైన రక్షణ. ఏదో నామకార్థంగా రక్షణ పొందడం కాదు. యేసయ్య నువ్వంటే నాకు చాలా ఇష్టమయ్యా అని ఇదిగో బాప్తీసం తీసుకోవడం కాదు. కానీ మనుష్యుడు తన పాపాన్ని ఒప్పుకొనంటే ఏం చేయాలో తెలుసా? విడిచిపెట్టాలి. ఆ పాపమును ఒప్పుకొని విడిచిపెట్టబడినప్పుడట నీ జీవితం ఏం కాగలదంటే రక్షించబడగలదు. ఆ రక్షణ యేసయ్య నామములో ఉన్న రక్షణ నువ్వు కలిగి ఉంటే యేసు నామములో నువ్వు పరలోకానికి వెళతావు. హల్లెలూయా. యేసయ్య నామమే నిన్ను పరలోకానికి చేర్చేది. అందుకని అంటాడు యోహాను సువార్త 14:6 అంటాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప మరి ఎవడనో తండ్రి యొద్దకు రాలేడు. పరలోక రాజ్యానికట యేసయ్య నామమే నిన్ను పరలోకానికి తీసుకెళ్ళేది. మరి ఆ పరలోక రాజ్యం వెళ్ళాలని నీకు ఆశ ఉందా? నువ్వు రక్షణ పొందాలని నీకు ఆశ ఉందా? నువ్వు స్వస్థత పొందాలని నీకు ఆశ ఉందా? నీ జీవితంలో ఆ యేసయ్య గొప్ప నామమును బట్టి చీకటి యొక్క హృదయము వెలిగించబడటానికి నీకు ఆశ ఉన్నట్లయితే నువ్వు ఉన్న స్థలములోనే లేచి నిలబడి ప్రభు సన్నిధిలో, ప్రభువా నీ నామములో ఉన్న గొప్ప శక్తి నేను పొందుకుంటానయ్యా, ఆ శక్తి నాకు కావాలి ప్రభువా, ఆ శక్తితో నా జీవితాన్ని, నా చీకటిని పారద్రోలుకొని చీకటి సంబంధమైన క్రియలన్నిటినీ విడిచిపెట్టి నీ వెలుగుతో నేను వెలిగించబడాలయ్యా, వెలుగు కార్యాలు నేను చూడాలి ప్రభు అని ప్రభు సన్నిధిలో కోరుకుంటావా? ఆయన నామములో ఉన్నటువంటి స్వస్థతను నువ్వు పొందుకొని సాతాను కట్టిన ప్రతి కట్లను తెంచుకొని ప్రతికూలమైన ప్రతి పరిస్థితుల నుండి విడుదల పొంది ధైర్యము కలిగి ప్రభువా నేను నీ కొరకు జీవిస్తా, నీ కొరకు బ్రతుకుతా, నీ మందిరానికి వస్తా, నీ సన్నిధిలో నీ బిడ్డగా నేను జీవిస్తా, నీ రక్షణ నాకు కావాలయ్యా. నీవు నన్ను రక్షించడానికి ఆ కల్వరి సిలువలో నీవు సిలువ మీద వ్రేలాడి నీ రక్తాన్ని చిందించి నా కొరకు నలగగొట్టబడి నా కొరకు చనిపోయి సమాధిలో నుండి తిరిగి లేచావయ్యా. మరణాన్ని గెలిచావు ప్రభువా, సాతాన్ని ఓడించావయ్యా. నాకు కూడా రక్షణ కావాలయ్యా, ఆ రక్షణ నాకు ఇస్తావా అని నువ్వు అడుగుతావా? సూటి ప్రశ్న, నువ్వు రక్షణ పొందావా?
ఆ రక్షణను పొందుకున్నావా? ఆ రక్షణ పొందిన వారే పరలోక రాజ్యంలో ఉంటారండి. కులం అనేటువంటిది మనల్ని పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళలేదు. నామకార్థమైన భక్తి జీవితం పరలోకానికి తీసుకువెళ్ళలేదు. ఇప్పుడు అందరూ ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులో ఫ్రీ ట్రావెల్. అయితే నువ్వేం చూపించాలి? నన్ను చూడనంటే పంపిస్తారా? ఏం చేయాలి? నీవెప్పుడు వెళ్ళావు నాయనా? చిన్నపిల్లలు, మగపిల్లలకు కూడా ప్రవేశం లేదు, ప్రయాణం లేదు, ఆడవాళ్ళకు మాత్రమే. అయితే నువ్వేం చూపించాలి? నీ టికెట్ ఏంటి? ఆధార్ కార్డు, నీ గుర్తింపు కార్డు. పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే, ఆ యొక్క పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే రక్షణ అనేటువంటి ఐడెంటిటీ, ఆ గుర్తింపును పొందాలి. రక్షణ పొందాలి. పాప క్షమాపణ, పశ్చాత్తాపము, మారు మనసు, బాప్తిస్మము నువ్వు పొందినప్పుడట పరలోక రాజ్యానికి నువ్వు వెళ్ళగలుగుతావు. ఇవేవి లేకోకుండా నన్ను పరలోక రాజ్యంలో చేర్చుకో యేసయ్యా, ఈ భూలోకంలో నేనుండగా మంచి పాట పాడా, మంచి వాక్యాన్ని చెప్పా, మంచిగా గుడికొచ్చానయ్యా, మంచిగా కానుకలు ఇచ్చానయ్యా అంటే ప్రభు అంటాడు, అయ్యా నువ్వెవరువో నాకు తెలియదయ్యా. అంటే నీ మీద ఆ రక్షణ అనే ముద్ర లేదు. ఆ రక్షణ అనేది నువ్వు పొందితే, నువ్వు రక్షణ అనే టికెట్ నీకుంటే ఆ పరలోక రాజ్యంలో ప్రవేశిస్తా. ఆ రక్షణను పొందుకొని ప్రభు బిడ్డగా ఆయన నామం ద్వారానే మోక్ష రాజ్యానికి వెళ్ళడానికి నీకిష్టమున్నట్లయితే నువ్వు లేచి నిలబడి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. అట్టి కృప ప్రభు మనకు దయచేయునుగాక. ఆమేన్. అందరం కూడా లేచి నిలబడదాం. అందరం కూడా లేచి నిలబడి ప్రభు సన్నిధిలో ప్రభుని అడుగుదాం. 2 నిమిషాలే మనం ఈ స్థలంలో నుండి మనం దేవుని ఆశీర్వాదాలతో వెళ్ళబోతున్నాం. ఈ స్థలంలో నుండి మనం దేవుని ఆశీర్వాదాలతో వెళ్ళబోతున్నాం. అందరూ కూడా మనం 2 హస్తాలు పైకెత్తి, ప్రభువా యేసయ్యా, నీ నామములో ఉన్న శక్తి కలిగిన కార్యాలు ప్రభువా ఈ రాత్రి నేను చూడాలయ్యా, ఈ రాత్రి నేను చూడాలి ప్రభువా, ఈ రాత్రి నేను చూడాలి తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తావా? ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తావా? చేతులు పైకెత్తు. దేవుడు నీకు 2 చేతులు పైకి ఇచ్చాడు. ఈ కొద్ది చలి తట్టుకోలేకపోతే రేపు నిత్య నరకాగ్ని గుండాన్ని నువ్వు ఎలా తప్పించుకోగలుగుతావు సహోదరి? ఆ యొక్క నిత్య నరకాగ్ని గుండను తప్పించుకొని మోక్ష రాజ్యానికి వెళ్ళాలి అంటే ఇప్పుడు 2 చేతులు పైకెత్తి, ప్రభువా నీ నామములో ఉన్న శక్తినైనా నాలో ఉన్న అంధకార క్రియలను లయపరిచి, చీకటి సంబంధమైన క్రియలను లయపరిచి ప్రభువా నన్ను వెలిగిస్తుంది నాయనా, నా యొక్క ఆత్మ దీపాన్ని వెలిగిస్తుంది ప్రభువా. ఆత్మ దీపాన్ని మీరు వెలిగించండి నాయనా. నేను చీకటి కార్యాల్లో మునిగిపోతున్నానయ్యా. నేను పాప సంబంధమైన క్రియల్లో నశించిపోతున్నానయ్యా. అపవాది అయిన చీకటి సంబంధమైన కార్యాల్లో ఉంటున్నానయ్యా. నా భర్త ఉంటున్నాడు ప్రభువా, నా కుమారుడు ఉంటున్నాడు నాయన, నా బిడ్డలు ఉంటున్నారు ప్రభువా. అయ్యా, వారు డ్రగ్స్కు బానిసలైపోయారు నాయన, మత్తు మందుకు బానిసలైపోయారు నాయన, మద్యపానానికి బానిసలైపోయారు ప్రభువా. అయ్యా, వ్యభిచారానికి బానిసలైపోయారు నాయన, దొంగతనానికి బానిసలైపోయారు ప్రభువా, అపవిత్రతకు బానిసలైపోయారయ్యా. ఆ చీకటి కార్యాల నుండి ప్రభువా నన్ను నా కుటుంబాన్ని విడిపించయ్యా. నా కుటుంబాన్ని వెలిగించు ప్రభువా, నా కుటుంబాన్ని వెలిగించయ్యా. నా ఇంటి పేరట వారిని వెలిగించు ప్రభువా, నా బంధుమిత్రులను వెలిగించు నాయన, నా రక్త సంబంధికులు వెలిగిస్తున్నందుకు వందనాలు నాయన. నువ్వు వెలిగిస్తున్నందుకు వందనాలు ప్రభువా. నీ యొక్క వెలుగుతో ప్రభువా వెలిగించి జీవాన్ని ఇస్తున్నందుకు నీకు వందనాలు ప్రభువా. అయ్యా, నీ యొక్క నామములో స్వస్థత ఇస్తున్నందుకు వందనాలయ్యా. అయ్యా, నేను స్వస్థత పొందుకోకుండా, విడుదల పొందుకోకుండా ప్రభువా సాతానుడు కట్లు కట్టాడు నాయనా. ఆ కట్లన్నిటిని తెంచండి ప్రభువా, ఆ కట్లన్నిటిని తెంచండి ప్రభువా. ఆచార సంబంధమైన కట్లు ప్రభువా, ఇదిగో లోక సంబంధమైన పద్ధతులనే కట్లు నాయన. అయ్యా, ఆర్థిక సంబంధమైన అప్పులనే కట్లు ప్రభువా. అయ్యా, నా జీవితంలో ప్రభువా అనేకమైన ప్రతికూలమైన కట్లు నాయన. అయ్యా, ఈ రాత్రి మీరు తెంచుతున్నందుకు నీ కొందనాలు ప్రభువా. మీరు ఇస్తున్నందుకు నీ కొందనాలు నాయన. మీరు విడుదలిస్తున్నందుకు నీ కొందనాలు ప్రభువా. మీరు చేస్తున్న మేళ్ళకై నీ కొందనాలు నాయన. అయ్యా, ఇదిగో నా కుటుంబాన్ని రక్షిస్తున్నందుకు నీ కొందనాలు, నా కుటుంబానికి రక్షణ ఇస్తున్నందుకు నీ కొందనాలు, నా బిడ్డలకు రక్షణ ఇస్తున్నందుకు కొందనాలు. రక్షణ పొందకపోతే, పాప క్షమాపణ పొందకపోతే, పాపములు ఒప్పుకొని విడిచిపెట్టకపోతే, బాప్తిస్మం మారు మనసు పొందకపోతే, బాప్తిస్మం పొందకపోతే పరలోక రాజ్యానికి వెళ్ళలేవన్నావు ప్రభువా. అట్టి రక్షణ భాగ్యాన్ని మీరు మాకు దయచేయండి నాయన. అయ్యా, రక్షణ భాగ్యాన్ని దయచేయండి. క్రైస్తవ కుటుంబంలో జన్మించా కదా, గుడికి వెళుతున్నా కదా, ప్రార్థన చేస్తున్నా కదా, పాట పాడుతున్నా కదా, ఇదిగో నేను పరలోకానికి వెళతాననే భ్రమలో నేనున్నానయ్యా. ఈ రాత్రి నువ్వు నాతో మాట్లాడావయ్యా. నా పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి, నా మనసును మార్చుకోవాలి, నేను బాప్తిస్మం పొందాలి, నేను పరలోక రాజ్యానికి చేరాలి అని ప్రభువా నువ్వు నాతో మాట్లాడావయ్యా. నీ నామమే నన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్తుందన్నావు ప్రభువా. నీ నామములో మీరు పరలోక రాజ్యానికి తీసుకెళ్తుంది నాయన. అయ్యా, నీ నామం పేరిట పరలోక రాజ్యానికి రావాలని తీర్మానించుకున్న వారందరి పట్ల యేసు నామములో, ఆ గొప్ప నామములో రక్షణ కలుగునుగాక.
మీకే స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ గ్రామాన్ని బట్టి మీ కొందనాలు, గ్రామాధికారులను బట్టి మీ కొందనాలు, గ్రామములను కుటుంబాలను బట్టి మీ కొందనాలు ప్రభువా. అయ్యా గ్రామములను ప్రతి బిడలను బట్టి నీ కొందనాలు, వారు చేసిన ఉద్యోగాలు వ్యాపారాలను బట్టి నీ కొందనాలు, గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు ఇస్తున్నందుకు వందనాలు, దయ్యాలతో బాధపడుతున్న వారికి విడుదలిస్తున్నందుకు వందనాలు, వ్యాధిగ్రస్తులు స్వస్థపరుస్తున్నందుకు వందనాలు, ఇదిగో చేతబడి శక్తులతో పీడింపబడుతున్న వారికి విడుదలిస్తున్నందుకే వందనాలు, ఈ స్తుతి ఆరాధన ద్వారా వాక్యాన్ని ఫలింపజేస్తున్నందుకే వందనాలు, ఆ స్తుతి ఆరాధన ద్వారా మీరు మహిమపరచబడుతున్నందుకే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మీకే వందనాలు చెల్లిస్తున్నాను అయినా, నీకు వందనాలు ప్రభువా. అయ్యా రక్త సంబంధీకులను బట్టి మీ కొందనాలు, ఇరుగు పొరుగు వారిని బట్టి మీ కొందనాలు, ఇదిగో మా తండ్రి చిరావు నుండి తెచ్చిన సంఘ బిడ్డలను బట్టి మీ కొందనాలు, కొంట మొక్కల నుంచి తెచ్చిన సంఘ బిడ్డలను బట్టి మీ కొందనాలు, ఇదిగో గణపురం నుంచి తెచ్చిన సంఘ బిడ్డలను బట్టి నీ కొందనాలు, బంధుమిత్రులను బట్టి మీ కొందనాలు ప్రభువా. విజయవాడ నుంచి తెచ్చిన సంఘ బిడ్డలను బట్టి మీ కొందనాలు, ఇదిగో ప్రభువా నీ సన్నిధిలో ప్రభువా ఇరుగు పొరుగు వారిని బట్టి మీ కొందనాలు, క్రైస్తవులను బట్టి మీ కొందనాలు, క్రైస్తవేత్తరులను బట్టి మీ కొందనాలు నాయనా. దేవా నీ స్తోత్రం ప్రభువా. అయ్యా నీవు తెచ్చిన ప్రతి బిడ్డను బట్టి కూడా మీ కొందనాలు నాయన. అయ్యా ఏలూరు పట్టణం తెచ్చిన బిడ్డలందరూ బట్టి కూడా మీ కొందనాలు నాయన. అయ్యా ఈ గ్రామంలో ప్రభువా, అయ్యా దూర ప్రాంతాల నుంచి తెచ్చిన వారందరూ బట్టి కూడా మీ కొందనాలు. మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ వెల్లటూరు గ్రామం నుండి తెచ్చిన బిడ్డలందరూ బట్టి కూడా మీ కొందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ థామస్ గారు మరియమ్మ గారు బట్టి మీ కొందనాలు, వారి కుమార్తెలను బట్టి, వారి అల్లుళ్ళను బట్టి, వారి మనో సొంతాన్ని బట్టి మీ కొందనాలు నాయన. అయ్యా సంఘమును బట్టి మీ కొందనాలు, దైవజనులను బట్టి మీ కొందనాలు, ఈ గ్రామంలో సంఘము ద్వారా మీరు జరిగిస్తున్న పరిచర్యను బట్టి మీ కొందనాలు నాయన. మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ మా స్తుతులు మీకు అర్పిస్తూ నీ ప్రియ కుమారుడు యేసు పరిశుద్ధ నామమున స్తుతించి అడిగి వేడుకుని పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మన్యోన్య సహవాసం ఆయన సన్నిధిలో కూడి చేరిన ప్రతి ఒక్క బిడకును, గ్రామానికి సకల పరిశుద్ధులకును, ఇదిగో మా తండ్రి తెచ్చినటువంటి ఇదిగో సంఘ బిడలకును, వెల్లటూరు గ్రామం నుండి ప్రభు తెచ్చిన బిడ్డలందరికీ, అలాగే ఇదిగో ప్రభు నైనా రాయనపాడు ప్రభువ, అలాగే ఏలూరు గణపవరం ప్రభువ, చిర్రావూరు తండ్రి, ఇదిగో మా తండ్రి నైనా, ఇదిగో కుంట మొక్కల పరిసర ప్రాంతాల నుంచి తెచ్చిన బంధుమిత్రులందరూ బట్టి కూడా మీరే తోడై ఉండి, అలాగే ప్రభా విజయవాడ నుంచి తెచ్చిన సంఘ బిడ్డలకును వారి కుటుంబాలకును, ఇదిగో ఈ స్తుతి ఆరాధన ఏర్పాటు చేసిన థామస్ గారికి, వారి వ్యాపారమునకును, వారి అన్నదమ్ములకు, వారి వంశానికి, అలాగే ప్రభువానైనా వారి కుటుంబీకులందరికీ, వారి అక్కగారులకు, వారి కుటుంబాలకును, మీ దాసునికి దాసుని కుటుంబాలకును ఇదిగో మీరే సదాకాలము తోడయుండి మీ నామములో ఈ స్తుతి ఆరాధన ద్వారా గొప్ప కార్యాలు జరిగించునుగాక. ఆమేన్. బలో క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే, పాపుల రక్షకుడైన యేసయ్యకే. నీకు స్వస్థత కావాలి అంటే, నీకు రక్షణ కావాలి అని అంటే, నువ్వు పరలోకం చేరాలి అని అంటే, సమాధిని జయించిన యేసయ్యకే, స్వస్థపరచు యేసయ్యకే, సమాధానమిచ్చు యేసయ్యకే, బలో క్రీస్తు మహారాజుకే. ఈ స్తుతి ఆరాధన జరిగించిన యేసయ్యకే మీ అందరికీ కూడా వందనాలండి. ప్రభు మిమ్మల్ని అందరినీ.